ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ జూలై నెలలో 18వ తేదీ నుండి 31 వరకు కొన్ని రాసుల వారికి మాత్రం అదృష్టం వెతుక్కుంటూ వస్తుందట. గ్రహాలు సంచరించే సమయంలో కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడబోతున్నాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో గజకేసరి రాజయోగం ఏర్పడబోతోంది. ఈ గజకేసరి యోగం వల్ల కొన్ని రాసుల వారి జీవితం మారిపోతుంది. ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. అలాగే ఈ జూలై నెలలో శనిగ్రహం తిరోగమనంలో ఉంటుంది. శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ జూలై నెలలో 18వ తేదీ నుండి 31 వరకు వృషభం రాశి వారికి ఆర్థిక లాభం బాగా ఉంటుంది. మీ జీతంలో బాగా పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. డబ్బు విషయంలో లాభం తప్ప నష్టాలు ఉండవు. వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. కానీ మీరు డబ్బును ఖర్చు చేసే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొత్త ఉద్యోగం పొందుతారు. మీరు కోరుకున్న ఆఫర్ను పొందుతారు. అవివాహితులకు పెళ్లి కుదురుతుంది. విదేశాలకు వెళ్లాలనుకునేవారికి ఇది మంచి సమయం. మిథున రాశి వారికి ఈ జులై 18 నుండి ఖర్చులు బాగా తగ్గుతాయి. డబ్బులను ఆదా చేస్తారు. ధనలాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు గతం కంటే చాలా మెరుగవుతాయి. ఈ మిథున వారికి సెప్టెంబర్ నెల వరకు పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే ఈ జూలై నెలలో కర్కాటక రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ పనులను వేగంగా పూర్తి చేస్తారు. మీరు పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడులను ఇస్తాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య సంతోషం వెల్లివిరుస్తుంది. ఆకస్మిక ధనలాభం, ఊహించని ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కర్కాటక రాశి వారికి రానున్న 3 నెలలు ఎంతో అదృష్టకాలం. కన్యారాశి వారికి కూడా ఈ జూలై 18 నుండి బాగా కలిసి రానుంది. అదృష్టం మీకు అడుగడుగునా సహకరిస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. కష్టమైన పనులు కూడా సులభంగా పూర్తి చేస్తారు. మీ పెట్టుబడికి ఇది అనుకూలమైన సమయం. తండ్రి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు బాగా రాణిస్తారు. మొత్తం మీద చూసుకుంటే ఈ జూలై నుండి డిసెంబర్ వరకు కన్యారాశి వారికి అంతులేని ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే కన్య రాశి వారికి ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. జులై 18వ తేదీ నుండి గజకేసరి యోగం వల్ల సింహరాశి వారికి కూడా ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. అనుకోకుండా మంచి స్థానానికి చేరుకుంటారు.
మీ కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది. కొత్త వ్యాపారాలు చేసే వారికి బాగా కలిసొస్తుంది. రానున్న 2 నెలల్లో మీరు ఏ పని చేసినా బాగా కలిసొచ్చి డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. మొత్తంగా చూసుకుంటే సింహరాశి వారికి ధనయోగం వరిస్తుందని చెప్పవచ్చు. జులై 18వ తేదీ నుండి తులా రాశి వారికి కూడా బాగా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందాలనే కల నెరవేరుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితుల్లో విపరీతమైన ఎదుగుదల ఉండవచ్చు. ఆస్తి లాభం ఉంటుంది. మీర పాత పెట్టుబడులపై మంచి రాబడిని పొందవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితం ఆనందంగా గడుస్తుంది. ఏ పని తలపెట్టినా అదృష్టం తోడుంటుంది. జులై 18వ తేదీ నుండి మకర రాశి వారికి కూడా చాలా అదృష్టకాలం. ప్రతి రంగంలో లాభపడతారు. ఇక నుండి మీ ఆదాయం పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరిగిపోతుంది. మీ సౌకర్యాలు పెరుగుతాయి. వృత్తిలో పురోగతి ఉంటుంది. ఇంట్లో సంతోషం ఉంటుంది. మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. ధనస్సు రాశి వారికి ఈ జులై 18వ తేదీ నుండి బాగా కలిసి రాబోతుంది. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. శుభవార్తలను అందుకుంటారు. మీ సంపద పెరుగుతుంది. మీ పనులన్నీ ఆటంకాల్లేకుండా పూర్తవుతాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ధనస్సు రాశి వారికి ఏ విధంగా చూసినా రెట్టింపు అదృష్టం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. మంచి ఆరోగ్యం కలుగుతుంది. మొత్తం మీద ధనస్సు రాశి వారికి రానున్న 3 నెలలు విలాస జీవితం అలవడుతుంది. కుంభరాశి వారికి జులై 18 తరువాత నుండి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. వ్యాపారస్తులు నూతన ఒప్పందాలను కుదుర్చుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగుపడతాయి. ఏ పని ప్రారంభించినా అందులో ఊహించని లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీ ఇంటి ధనప్రవాహం రెట్టింపు అవుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఏలినాటి శని ప్రభావం తగ్గిపోతుంది. ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే మీన రాశి వారికి కూడా ఈ ఆషాఢమాసంలో అఖండ రాజయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల ఉంటుంది. వ్యక్తిగత జీవితం బాగుంటుంది. వృత్తి వ్యాపారవేత్తలకు రానున్న 3 నెలలు అనుకూలమైన కాలం. మీ ఖర్చులు బాగా తగ్గిపోతాయి. విదేశీ అవకాశాలు వస్తాయి. సంతాన యోగ సూచనలున్నాయి. వారసత్వపు ఆస్తి కలిసి వస్తుంది. మీన రాశివారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎప్పుడైతే డబ్బు పొదుపు చేస్తారో అప్పుడే మీ దగ్గర డబ్బు నిలుస్తుంది. ఈ వీడియోలో చెప్పిన రాసులవారికి ఇంకా మంచి ఫలితాలను సాధించేందుకు రావి చెట్టు కింద నెయ్యితో దీపారాధన చేయడంతో పాటు చీమలకు పంచదారను వేయండి. పేదలకు డబ్బు సహాయం చేయండి. ఈ పవిత్రమైన ఆషాఢమాసంలో ఇవన్నీ చేయడం వల్ల సత్వరమే మంచి ఫలితాలను అందుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.